2025 శ్రీ విశ్వవసునామ సంవత్సరం కన్యారాశి వారి రాశి ఫలితాలు. కన్యారాశి వారికి ఈ 2025వ సంవత్సరం ఉగాది నుండి అవాక్కయ్యే ఫలితాలు జరగబోతూ ఉన్నాయి. కన్యారాశి వారు ఎక్కడ ఉన్నా ఈ వీడియోని మాత్రం మిస్ కాకుండా చూడండి. ఈ సంవత్సరం అంతా మీకు ఏం జరుగుతుందో, మీరు ఎలాంటి తప్పులు చేయకుండా ఉండాలో, ఎటువంటి విషయాల్లో ముందు చూపును కలిగి ఉండాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అలాగే కన్యారాశి వారు ఈ సంవత్సరం సమస్యల నుండి బయటపడడానికి, శుభ ఫలితాలను పొందడానికి ఏ పరిహారాలను చేయాలో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే జ్యోతిష్య శాస్త్రంలో కన్యారాశి ఆరవది. ఈ రాశికి అధిపతి బుధుడు. ఉత్తర పాల్గుని 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలలో జన్మించిన వారు కన్యారాశికి చెందుతారు. మీ పేరులోని మొదటి అక్షరము టో, ప, పి, పు, షం, న, ఠ, పే, పో అయినట్లయితే మీరు కన్యారాశికి చెందుతారు. ఈ సంవత్సరం కన్యారాశి వారికి అలాగే ఆదాయం 14, ఖర్చు 2గా ఉన్నాయి. అంటే ఈ నెల మీ డబ్బును పొదుపు చేసుకోగలుగుతారు. ఇక కన్యారాశి వారికి ఈ సంవత్సరం రాజ్యపూజ్యం 6గా, అవమానం 6గా ఉంది. అంటే ఈ సంవత్సరం కన్యారాశి వారికి సపోర్ట్ చేసేవారు మరియు అవమానించి నిందించేవారు సమానంగా ఉన్నారు. ఈ సంవత్సరం నూతన కార్యక్రమాలు ప్రారంభించగలుగుతారు. అనుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. వ్యాపార సంబంధమైన విషయాలు, రాజకీయ జీవితం, వృత్తి ఉద్యోగాలలో పురోగతి, కుటుంబ అభివృద్ధి, ఆర్థికపరమైన సర్దుబాట్లు, ప్రజా సంబంధాలు, ఆరోగ్య పరిస్థితి, నూతన విషయ వ్యవహారాలు, విద్యా సంబంధమైన విషయాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు 100కి 75% అనుకూలంగా ఉన్నాయి. రుణాలు తీరుస్తారు. కొన్ని ముఖ్యమైన వ్యాపార వ్యవహారాలలో ధనాన్ని పెట్టుబడి పెడతారు. విద్యా సంబంధమైన విషయాలకు ధనం అధికంగా ఖర్చు చేస్తారు. విద్యా సంస్థలు జలగల వలె మీ ధనాన్ని పీల్చివేస్తాయి. విద్య అందనంత ఎత్తుకు ఎదిగిందని భావిస్తారు. నోట్ల కట్ట మీద నిలబడి విద్యా కుసుమాలను అందుకోవలసి వస్తుంది. లక్ష్మీ సరస్వతులకు భేదం లేదని గ్రహిస్తారు. లక్ష్మీ అనుగ్రహం ఉన్నవారికే సరస్వతి అనుగ్రహం లభిస్తుందన్న విషయాన్ని జీర్ణించుకోలేకపోతారు. ప్రతి కార్యక్రమాన్ని స్వయంగా పరిశీలించుకోవాల్సిన పరిస్థితి వాస్తవ రూపంలో ఇది కష్టసాధ్యమవుతుంది. మీరు వెళ్ళలేని పరిస్థితిలో మీకు బదులుగా ఇతరులను పంపించడానికి, పనులను నిర్వహించడానికి అవసరమైన నమ్మకస్తులు కరువవుతారు. ఇలాంటి పరిస్థితి ఏర్పడినప్పుడు మీ ప్రయోజనాలు తాత్కాలికంగా వాయిదా పడతాయి.
విదేశాలలో విద్యను అభ్యసించాలనే మీ కోరిక కొంతకాలం వాయిదా పడుతుంది. బంధువుల సహాయ సహకారాలు లభిస్తాయి. సంబంధం కలుపుకోవాలనే మీ బంధువుల కోరికను మీరు వ్యతిరేకిస్తారు. ప్రమోషనల్ సాటిస్ఫాక్షన్ కలుగుతుంది. సామర్థ్యం లేని వారు గంటగంటకు ఎదుగుతారు. దౌర్భాగ్యమే సామర్థ్యం, వర్గ వైషమ్యాలే అర్హతలు అవుతాయి. ఇలాంటి నీచమైన వాతావరణాన్ని సహించలేక దూరంగా తప్పుకోవాలనుకుంటారు. కుటుంబంలో మీ ప్రమేయం లేకుండానే తగాదాలు, శబదాలు, ఆధిపత్య పోరు అధికమవుతుంది. ఎవరికి ఏమీ చెప్పలేని స్థితి, చెప్పినా ఎవ్వరూ వినిపించుకోలేని పరిస్థితి ఏర్పడుతుంది. ఆర్థికంగా ఇబ్బందులను అధిరోహించి తట్టుకోగలుగుతారు. వృత్తి ఉద్యోగాలలో స్థిరత్వం వస్తుంది. కుటుంబ విషయాలు, సంతాన సంబంధమైన విషయాలు పురోగమనంలో ఉంటాయి. విద్యా సంబంధమైన విషయాలు అనుకూలంగా ఉన్నాయి. విదేశాలకు సంబంధించిన విషయాలు కూడా అనుకూలంగానే ఉన్నాయి. నూతన వ్యాపార ఒప్పందాలు అనుకూలంగా ఉన్నాయి. రాజకీయపరమైన నిర్ణయాలు విజయవంతమవుతాయి. సమర్థవంతమైన సహచర వర్గాన్ని ఏర్పరచుకోగలుగుతారు. గతంలో జరిగిన తప్పిదాలను తిరిగి జరగకుండా జాగ్రత్త వహిస్తారు. నూతన గృహం కొనుగోలు చేస్తారు. స్థిరాస్తుల విక్రయానికి ఇష్టపడరు. విశేషంగా కృషి చేసి ప్రభుత్వ ఉద్యోగాన్ని సంపాదించగలుగుతారు. నిర్ణయాలు వెనువెంటనే చెప్పలేని పరిస్థితి. మెతక వైరి కొన్ని నష్టాలను తెచ్చిపెడుతుంది. స్త్రీలతో విభేదాలు ఏర్పడతాయి. సంతానం విషయంలో ఏకపక్ష నిర్ణయాలను తీసుకుంటారు. సహోదర సహోదరి వర్గంలో నిష్కారణమైన వైరం ఏర్పడవచ్చు. వృత్తి ఉద్యోగాల పరంగా ఉన్న చికాకులు తొలగిపోతాయి. కోర్టు తీర్పులు మీకు అనుకూలంగా వస్తాయి. దూర ప్రాంతంలో ఉన్న మీ ఆత్మీయులకు ఆర్థిక సహాయం చేయవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. విడిపోయినటువంటి మిత్రవర్గం తిరిగి చేరువవుతారు. ఊరేగింపులు, ఉద్యమాలలో ఉత్సాహంగా పాల్గొంటారు. సంగీత సాహిత్యాది కళారంగాలలో రాణిస్తారు. క్రీడలలో గుర్తింపు వస్తుంది. అవార్డులు లభిస్తాయి. విలాసవంతమైన జీవితం గడపాలని ఊహాగానాలు చేస్తారు. సొంత ఇల్లు ఏర్పరచుకోగలుగుతారు. విద్య, సాంకేతిక విద్యాపరంగా మంచి రాణింపు వస్తుంది. మొక్కుబడిగా కాక ఇష్టపడి చదువుకుంటారు. ఆరోగ్య పరిరక్షణకు, శారీరక సౌందర్య పరిరక్షణకు ప్రాధాన్యతను ఇస్తారు. కొద్దిపాటి పెట్టుబడులతో చేసే వ్యాపారాలు లాభిస్తాయి. గనులు, ఇసుక వ్యాపారం లభిస్తుంది. ఫర్నిచర్ వ్యాపారము, వస్త్ర వ్యాపారము, ఫాస్ట్ ఫుడ్ బేకరీలు, హోటళ్ళు మొదలైనవి మధ్యస్థంగా ఉంటాయి. సభలు, సమావేశాలు నిర్వహించటం వలన మంచి పేరు ప్రఖ్యాతలు లభిస్తాయి. రాజకీయ పరపతి పెంచుకోగలుగుతారు. కొంతమంది రాజకీయ నాయకులకు మీరు అంతరంగికులవుతారు. విద్యా సంబంధమైన విషయాల్లో అఖండ కీర్తి లభిస్తుంది. జీవితాశయం నెరవేరుతుంది. పోటీ పరీక్షలలో విజయలక్ష్మి ఆశీస్సులు లభిస్తాయి. తల్లిదండ్రులను మెప్పించలేక, ఇటు ఇంట్లో పోరు తట్టుకోలేక ఎవ్వరినీ సంతృప్తిపరచలేరు. మనోహరమైన తల్లిదండ్రుల ప్రేమ ముందు ప్రపంచం కూడా చాలా చిన్నదిగా అనిపిస్తుంది. ప్రతి విషయాన్ని ప్రశాంతంగా ఆలోచన చేసి పరిష్కార మార్గాలు కనుగొంటారు.
ఇందుకు అవసరమైన మనోధైర్యాన్ని కలిగి ఉంటారు. కొంతకాలం క్రితం సంభవించిన ఓ మహాప్రస్థానం మీ మనసు మీద చెప్పలేని ప్రభావాన్ని చూపిస్తుంది. వివాదంలో ఉన్న ఆస్తిలో కొంత భాగం లభిస్తుంది. కుడి మోకాలు ఎక్కువగా ఇబ్బంది పెట్టవచ్చు. ఇతరులు చెప్పిన విషయాలు వినిపించుకొని వ్యక్తులు తాము పట్టుకున్న కుందేటికి మూడే కాళ్ళు అని వాదించే వ్యక్తులు ఇబ్బందికరంగా మారి వాళ్ళ జీవితాలను కూడా పాడు చేసుకుంటూ ఉంటారు. అయిన వాళ్ళు ఆత్మీయులు జీవితాలను పాడు చేసుకుంటే ప్రేక్షక పాత్ర వహిస్తారు. బంగారము, వెండి, విలువైన డాక్యుమెంట్స్ భద్రతా విషయంలో నిర్మొహమాటంగా ప్రవర్తించండి. రాయభారాలు, మధ్యవర్తి పంచనామాలు, కోర్టు తీర్పులు అంతంత మాత్రంగా ఉంటాయి. అవగాహన లోపం వల్ల తక్కువ ఖరీదు చేసే స్థిరాస్తిని ఎక్కువ మొత్తం వెచ్చించి కొనుగోలు చేస్తారు. ఉపకరించే పరిచయాలను దుర్వినియోగం చేయరు. మీ ఆత్మీయులకు, కష్టాల్లో ఉన్న వారికి సహాయం చేస్తారు. తల్లిదండ్రుల యందు పెద్దల పట్ల బాధ్యత సక్రమంగా నెరవేరుస్తారు. కళా, సాహిత్య, సంగీత రంగాల్లో సంతానాన్ని ప్రోత్సహిస్తారు. మీ ప్రోత్సాహానికి తగిన మంచి ఫలితాలు సంతానం సాధిస్తారు. చెప్పుడు మాటలు విని వాస్తవాలను విస్మరిస్తారు. మంచి వాళ్ళను అపార్థం చేసుకుంటారు. కుటుంబంలో విషబీజం నాటే వ్యక్తులు మీకు అత్యంత ఆత్మీయులవుతారు. నిష్కారణమైన తగాదాలు, మనస్పర్ధలు చోటు చేసుకోవటం ప్రారంభమవుతుంది. కృషి, పట్టుదల ఉంటే సాధించలేని కార్యం ఉండదని మీరు నిరూపిస్తారు. పగ, ప్రతీకారం మాటలలో, చేతులలో అంతర్లీనంగా కనిపిస్తుంది. మనసులోని భావాలను బయటికి వ్యక్తం చేయటం మంచిది కాదు. ఆంతర్యం తెలియకుండా జాగ్రత్త పడండి. ముఖ్య కార్యక్రమాలు పూర్తి అయిన తర్వాతనే ఇతరులకు చెప్పండి. ముందుగానే మీ ప్రయత్నాలను వెల్లడించడం వద్దు. నిర్మాణ సంబంధమైన పనులు నత్తనడకగా నడుస్తూ ఉంటాయి. పనులలో లోపాలను గమనిస్తారు. ముందుగా జాగ్రత్తలు తీసుకొని ఎవరి వలన మాట పడకుండా బయటపడతారు. ఇతరులు చేసినటువంటి పనికిమాలిన పనులకు మీరు బాధ్యత వహించవచ్చు. స్నేహధర్మాన్ని నిరూపించుకోవడానికి ఇది సరైన దారి కాదు. కొంతకాలం మీ ప్రవర్తన కుటుంబ సభ్యులకు ఆశ్చర్యకరంగాను ఆక్షేపణగాను ఉంటుంది. ఇంటి విషయాలు నిర్లక్ష్యం చేస్తున్నారని మీపై నిందారోపణలు చేస్తారు. జ్యేష్ఠ కుమార్తె లేక జ్యేష్ఠ కుమారుడి విషయంలో ప్రత్యేక శ్రద్ధ వహించవలసి ఉంటుంది. స్నేహితుల వల్ల పిల్లలు వక్ర మార్గం పట్టకుండా జాగ్రత్త వహించండి. వ్యాపారంలో భాగస్వాములను అతిగా నమ్మవద్దు. వ్యవహారాలను వ్యవహారాలుగానే నడవనీయండి. వ్యాపార విషయంలో బంధుత్వాలన్నీ, స్నేహాలన్నీ లెంకెలు పెట్టుకోవద్దు. వ్యక్తిగత ఖర్చుల నిమిత్తం భాగస్వాములు డబ్బులు దుర్వినియోగం చేయటం, దుబారా చేయటం మీరు గమనిస్తారు. స్త్రీలతో పరిచయాల వల్ల సమాజంలో అపోహలు ఏర్పడతాయి. అందువల్ల ఏ విషయంలోనూ మితిమీరిపోవద్దు. సమస్యలకు మద్యపానం పరిష్కారం కాదు.
దుర్వ్యసనాలకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. దీర్ఘకాలిక రుణాలు తీరుస్తారు. కొన్ని కొత్త రుణాలు చేస్తారు. భవిష్యత్తులో అండదండలుగా నిలబడే అంగబలం కొరకు ప్రయత్నించి ఫలితాన్ని సాధిస్తారు. అదృష్టవశాత్తు మీకు కొన్ని ముఖ్యమైన రహస్య సమాచారాలు అందుతాయి. వాటి వల్ల వృత్తి ఉద్యోగాల పరంగా మేలు జరుగుతుంది. ఆ రహస్య సమాచారం ఎంతగానో ఉపయోగపడుతుంది. లావాదేవీలు, జాయింట్ ఖాతాలు, నిధుల వినియోగ విషయంలో ప్రత్యేక శ్రద్ధ వహించాలి. సమాజ సేవా కార్యక్రమాలకు ప్రాధాన్యతనిస్తారు. కొన్ని ముఖ్యమైన సంస్థల్లో సభ్యత్వం తీసుకుంటారు. భూమి అమ్మకాలు, కొనుగోలు మొదలైన విషయాలు లాభిస్తాయి. చిట్ ఫండ్స్, ఫైనాన్స్ వ్యాపారాలకు అటువంటి లావాదేవీలకు దూరంగా ఉండండి. ఇతర ఆర్థిక విషయాలకు సంబంధించిన వ్యవహారాలలో మీరు మధ్యవర్తిత్వం చేయవలసి వస్తుంది. ఈ మధ్యవర్తిత్వం వల్ల ఓ వర్గం మీకు చేరువ అవుతుంది. ఇది లాభించే అంశం. విదేశీ లావాదేవీలు అంతగా ఫలించవు. విదేశాలలో ఉన్నవారికి ఆ దేశంలో శాశ్వతంగా నివసించడానికి అనుమతులు వస్తాయి. వృత్తి ఉద్యోగాల పరంగా కొన్ని ఒడిదుడుకులు ఎదురైనప్పటికీ, సామాజిక ప్రాపంచిక విషయాలు ప్రతికూలంగా ఉన్నప్పటికీ కొంతవరకు మీరు నిలదొక్కుకోగలుగుతారు. ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులను ఎదుర్కోవలసి వస్తుంది. ముఖ్యంగా కీళ్ళనొప్పులు, ఎలర్జీ సమస్యలు, గర్భకోశ సంబంధ ఇబ్బందులను ఎదుర్కోవలసి వస్తుంది. చెప్పుకోదగిన స్థాయిలో ఆరోగ్యం ఇబ్బంది పెట్టకపోయినా కొన్ని పనులకు ఆటంకం అవుతుంది. ఆధ్యాత్మిక రంగంలో కొంత ప్రశాంతత పొందగలుగుతారు. ఆధ్యాత్మిక గ్రంథ పఠనం వల్ల కొంత మనోబలం పెరుగుతుంది. పెద్దల స్మరణార్థం మంచి కార్యక్రమాలు చేస్తారు. ముఖ్యంగా విద్యా విషయంలో సహాయపడుతూ ఉంటారు. పెద్దల పట్ల, కుటుంబంలోని వారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహిస్తూ ఉంటారు. మీరు ఎంత శ్రద్ధ వహించి ప్రేమ చూపించినప్పటికీ వాళ్ళను మీరు మెప్పించలేరు. నిష్ఠూరాలు, నిట్టూర్పులు తప్పవు. మీకు అనుకూలంగా ఉన్నటువంటి స్థిరాస్తులకు సంబంధించిన డాక్యుమెంట్లలో కొన్ని మార్పులు చేర్పులు చేయాలని కొందరు ప్రయత్నిస్తారు. జాగ్రత్త వహించండి. ఉద్యోగపరంగా బదిలీకి అవకాశం ఉంది. అదనపు బాధ్యతలు, అదనపు సౌకర్యాలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. పొదుపు పథకాలపైన దృష్టిని సారిస్తారు. చేతి వృత్తి వ్యాపారాలు లాభిస్తాయి. బ్యాంకు రుణాలు అందుకుంటారు. సరికొత్త వ్యాపారాలకు శ్రీకారం చుడతారు. విద్యారంగంలోని వారికి క్లాసుల్లో అందరికంటే ఆధిక్యంలో ఉండాలని తపన పడుతూ ఉంటారు. కృషి చేస్తారు. ఎవరి మీద ఆధారపడకుండా మీ పనులన్నీ మీరే స్వయంగా చేసుకుంటూ ఉంటారు. విదేశీయాన ప్రయత్నాలు కలిసి వస్తాయి. అదృష్టవశాత్తు విదేశాలలో ఉన్న మీ స్నేహితుల పరిస్థితి బాగుంటుంది. లలిత కళల్లో ప్రావీణ్యత కొరకు శిక్షణా తరగతులలో చేరుతారు. మంచి మధ్యవర్తిగా వ్యవహరించి ఇరు వర్గాల మధ్య సఖ్యత చేకూరుస్తారు. ఆకస్మికంగా సంవత్సర ద్వితీయార్థంలో వివాహం జరుగుతుంది. కొంతమంది స్త్రీల వల్ల ఇబ్బందులు రావచ్చు. మీ జీవితంలో ప్రవేశించే ప్రయత్నం చేస్తారు.
ఇటువంటి ఆపదలను అధిగమించడానికి మీకు ఇష్టం లేకుండానే వివాహానికి అంగీకరిస్తారు. వ్యక్తిత్వం కాపాడుకోవడానికి, సిద్ధాంతాలను పరిరక్షించుకోవడానికి కొన్ని ముఖ్యమైన ప్రయోజనాలను వదులుకుంటారు. సహోదర సహోదరి వర్గం చేసిన అప్పులను తీరుస్తారు. ఎడమార్గం పడుతున్న హితులను, సోదరులను దారికి తెస్తారు. వాళ్ళ కాళ్ల మీద వాళ్ళు నిలబడే విధంగా సహాయపడతారు. తెల్లవారుజామున చేసే ఆలోచనలు ఫలిస్తాయి. ఏకాంతంగా జరిగిపోయిన విషయాలను గూర్చి ఆలోచిస్తారు. కొన్ని ముఖ్యమైన విషయాలను డైరీలో భద్రపరుస్తారు. కాలచక్రానికి ఎదురీదరు. కాలచక్రానికి అనుగుణంగా నడుస్తారు. ఎదుటి వాళ్ళను అంచనా వేయటంలో ఏమాత్రం పొరపాటు పడరు. మీ అంచనాలు, వ్యూహాలు, పలుకుబడి, సమయస్ఫూర్తి భాగస్వాములకు, సంస్థకు కొండంత అండగా నిలుస్తాయి. గృహ నిర్మాణ ఆలోచనలు కలిసి వస్తాయి. మీ మానసిక పరిస్థితిని అర్థం చేసుకోగలిగిన వారు నిజంగా ఎవరనేది తెలుసుకోగలుగుతారు. వ్యవసాయదారులకు రెండు పంటలు ఫలిస్తాయి. ఆర్థిక సమస్యల నుండి బయటపడుతూ ఉంటారు. పంట దిగుబడి మెరుగుపడుతుంది. దీనివల్ల చేసిన అప్పులు తీరుస్తారు. ప్రభుత్వ సహాయం లభిస్తుంది. కౌలుదారులకు అనుకూలంగా ఉంది. ఇంటిలో శుభకార్యాలు జరుగుతాయి. చేపలు, రొయ్యలు, చెరువులు చేయువారికి, కోళ్ల ఫారం వారికి ఈ సంవత్సరం మంచి లాభాలు కలుగుతాయి. ధైర్యంగా ముందుకు వెళ్తారు. ఇక కన్యారాశి స్త్రీల విషయానికి వస్తే ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు ఈ సంవత్సరం ఎక్కువగా అనుకూల ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. పోటీ పరీక్షల్లో విజయం సాధించి ప్రభుత్వ ఉద్యోగం సాధిస్తారు. సాధారణ విద్య, సాంకేతిక విద్యలలో రాణిస్తారు. మెరిట్ మార్కులు వస్తాయి. సమాజం పోకడ విమర్శలు పట్టించుకోకుండా మీ పని మీరు చేసుకుంటూ పోతారు. మీ పేరు మీద చేసే వ్యాపారాలు కలిసి వస్తాయి. బంధువర్గంలోనూ ఇరుగు పొరుగు వారితోనూ వివాదాలు ఏర్పడతాయి. ఉపాధ్యాయులకు, అధ్యాపకులకు, గురుస్థానాల్లో ఉన్న వారికి మీరు దగ్గరవుతూ ఉంటారు. ప్రేమ పాత్రులు అవుతారు. విలువైనటువంటి స్థిరాస్తులను కొనుగోలు చేస్తారు లేదా ఎవరైనా కొనుగోలు చేసి మీ పేరు మీద పెడతారు. సాహిత్య, సాంస్కృతిక రంగాల్లో గుర్తింపు లభిస్తుంది. కొంతకాలం సహోదర సహోదరి వర్గానికి అండగా నిలవవలసిన పరిస్థితులు కూడా ఏర్పడతాయి. శారీరక సౌందర్య పరిరక్షణకు ఎక్కువగా ప్రాముఖ్యతను ఇస్తారు. రకరకాల వస్త్రాలను కొనుగోలు చేస్తారు. మీ సంపాదనలో అధిక భాగం ఇలాంటి వాటికే ఖర్చు అవుతుంది. దూర ప్రాంతాల్లో చదువుకోవడానికి అవకాశాలు కూడా లభిస్తాయి. తల్లిదండ్రుల పెద్దల మాటలను గౌరవిస్తారు. వాళ్ళ మనసు నొచ్చుకునే విధంగా ప్రవర్తించరు. అలంకార సంబంధమైన వ్యాపారాలు, చిన్న చిన్న వ్యాపారాలు, ఆహార సంబంధమైన వ్యాపారాలు కలిసి వస్తాయి. సంతాన సంబంధమైన విషయాలు ఈ సంవత్సర ద్వితీయార్థంలో కొంత చిరాకు పెడుతూ ఉంటాయి. ఆర్థిక విద్యా సంబంధమైన విషయాలు, సాంకేతిక విద్య, పోటీ పరీక్షలు, ఉద్యోగము, ఆరోగ్యము, కీర్తి ప్రతిష్టలు బాగున్నాయి.
ఆరోగ్యం బాగుంటుంది. పెద్ద సమస్యలు రావు. కానీ ఎడమకాలి నొప్పి బాధిస్తుంది. పోటీతత్వంతోనే ఎక్కువగా అభివృద్ధి సాధిస్తారు. మెరిట్ మార్కులు, స్కాలర్షిప్లు లభిస్తాయి. సున్నితమైన మనస్తత్వం కలిగిన వారు మీరు ఇతరుల మాటలను ఒక చెవిలో విని ఒక చెవితో వదిలిపెట్టేయండి. మీ స్వశక్తితో మంచి ఉద్యోగం సంపాదిస్తారు. కానీ ఉద్యోగంలో సంతృప్తి ఉండదు. నూతన అవకాశాల కోసం ఎదురుచూస్తారు. నిపుణుల మాటలు, పెద్దల మాటలు వింటారు. అదేవిధంగా నడుచుకుంటారు. లెక్చరర్గా బాగా రాణిస్తారు. తల్లిదండ్రులు మీకై చేస్తున్న శ్రమను గుర్తిస్తారు. అందువల్ల బాధ్యతాయుతంగా ప్రతి పనిలోనూ కూడా నడుచుకుంటారు. ఇతరుల మనోభావాలను గ్రహించలేక మోసపోయే అవకాశం కూడా ఉంది. ముందుగా ద్రోహబుద్ధి కల వాళ్లను దూరంగా ఉంచండి. ఎంత అవసరం వచ్చినా వాళ్ళ సహాయం కోరవద్దు. విద్యలో అభివృద్ధి సాధించటమే ధ్యేయంగా తపస్సు చేస్తారు. ఉన్నత విద్యను అభ్యసిస్తారు. బంధువుల ప్రశంసలు అందుకుంటారు. మీ అభివృద్ధిని చూసి అందరూ సంతోషిస్తారు. విదేశీయాన సంబంధమైన అవకాశాలు కలిసి వస్తాయి. మనఃపూర్వకంగా వాటిని ఆహ్వానించలేరు. యాంత్రికంగా నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. చదువుకోవాలి కనుక చదువుతారు, తినాలి కనుక తింటారు. అంచేత దేని మీద ఆసక్తి ఉండదు. ఒకటే నిరాశ, నిరాసక్త, భగవంతుని చేతిలో మనం కీలుబొమ్మలం. ఈ రకమైన ధోరణిలో ఆలోచనలు కొనసాగుతూ ఉంటాయి. కొన్ని బాధలు దిగమింగి కార్యోన్ముఖులవుతారు. సంతానానికి మంచి విషయాలు చెప్పి మంచి మార్గంలో పెట్టడానికి మీరు చేసే ప్రయత్నాలకు ఇంటిలోని వారే గండి కొడుతూ ఉంటారు. ఉద్యోగపరంగా మంచి పురోగతి ఉంటుంది. అధికార బాధ్యతలు పెరుగుతాయి. ఆదాయ పరిధులు పెరుగుతాయి. నూతన గృహ నిర్మాణం చేస్తారు. రుణాలు మంజూరవుతాయి. వాటిని సద్వినియోగం చేసుకుంటారు. నియమ నిబంధనలకు వ్యతిరేకంగా మీకన్నా మీ సాటి వాళ్ళు లాభం పొందుతారు. మీరు కొనుగోలు చేయాలనుకున్న వస్తువులను, ఆభరణాలను కొనుగోలు చేస్తారు. అయితే ఈ సంవత్సరం మీరు ఆరోగ్య భంగాలు తప్పవు. వివాహం కాని స్త్రీలకు ఈ సంవత్సరం ప్రారంభంలో తప్పకుండా వివాహం జరుగుతుంది. గర్భిణీ స్త్రీలకు సులువుగా పురుడు అవ్వవచ్చు. జూలై లోపుగా అయితే మీకు పుత్రప్రాప్తి, ఆ తర్వాత అయితే స్త్రీ సంతానం కలుగుతుంది. మీ దాంపత్య జీవితంలో చిన్న చిన్న తగాదాలు ఏర్పడుతూ ఉంటాయి. అపనిందలు మొయ్యవలసి వస్తుంది. ఆల్రెడీ సంతానం ఉన్నవారికి ఈ సంవత్సరం సంతానం వల్ల మంచి జరుగుతుంది. వారు మిమ్మల్ని గుర్తిస్తారు. మీ మాటకు విలువ ఇస్తారు. కన్యారాశికి చెందిన వారు ఈ సంవత్సరం మీరంటే గిట్టని వారితో చాలా జాగ్రత్తగా ఉండాలి. అనవసరంగా గొడవ పడకండి. మీ మిత్రులు గొడవకు వెళ్ళినా వారికి సర్ది చెప్పండి. కన్యారాశికి చెందిన యువతీ యువకులు మద్యానికి దూరంగా ఉండండి. డ్రైవింగ్ చేస్తున్నప్పుడు జాగ్రత్తగా వెళ్ళండి. ఈ సంవత్సరం మిమ్మల్ని రెచ్చగొట్టేవారు, మీ పేరును అపకీర్తి పరిచేవారు ఎక్కువగా ఉంటారు. కాబట్టి చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యంపై కూడా తగినన్ని జాగ్రత్తలు తీసుకోండి.
కన్యారాశి వారికి ఈ సంవత్సరం ఎక్కువగా అనుకూల ఫలితాలు సూచిస్తూ ఉన్నాయి. ఈ సంవత్సరం భాగ్య దశమ స్థానాలలో గురువు, సప్తమ స్థానంలో శని, షష్టమ సప్తమ స్థానాలలో రాహువు, లగ్న వ్యయ స్థానాలలో కేతువు, రవి చంద్ర గ్రహణాలు, గురు శుక్ర మౌఢ్యములు ప్రధానమైన ఫలితాలను నిర్దేశిస్తూ ఉన్నాయి. వ్యక్తిగత జాతకంలో గురుగ్రహ స్థానాన్ని, శనిగ్రహ స్థానాన్ని పరిశీలించుకొని గురువు శనిగ్రహాలకు శాంతి జరిపించుకున్న ఎడల ఈ సంవత్సరం ప్రయోజనకరమైన అంశాలు ఏర్పడతాయి. ఈ రాశిలో జన్మించిన వారు ఈ సంవత్సరం శ్రీ లక్ష్మీనారాయణ పాశుపత హోమం జరిపించండి. లక్ష్మీనారాయణులను ఎక్కువగా పూజించండి. మెడలో కాలభైరవ రూపు ధరించండి. అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా అందుకోగలుగుతారు. ఇక ఈ సంవత్సరం మీరు చేయవలసిన పరిహారాలు ఏమిటి అంటే, నల్ల ఆవును సేవించాలి. ప్రతిరోజు కుంకుమను ధరించాలి. కుంకుమ ధరించటం వల్ల సమాజంలో మీకు మంచి గుర్తింపు వస్తుంది. మిమ్మల్ని అవమానించేవారు కూడా వెనకడుగు వేస్తారు. అలాగే ప్రతిరోజు గణేశుడికి పూజలు చేయండి. ఉండ్రాళ్ళు వంటివి గణేశుడికి ఇష్టమైన ఆహారాన్ని తయారు చేసి నైవేద్యం పెట్టి దానిని మీ కుటుంబ సభ్యులంతా కూడా కలిసి తినండి. కన్యారాశికి చెందిన వారందరూ కూడా ఈ సంవత్సరం ఏది కొనుగోలు చేయడానికి వెళ్ళినా, ఇతరులతో ముఖ్యమైన విషయాలు చర్చించడానికి వెళ్ళినా గణపతి గుడిలో గరికను సమర్పించండి. కొబ్బరికాయను కొట్టి వెళ్ళండి. ఈ సంవత్సరం మీరు ఏ వస్తు, వాహనం, ఆభరణం కొన్నా వాటికి సంబంధించినవి గణపతి ఫోటో ముందు పెట్టి పూజించాలి. ఇలా చేస్తే ఎలాంటి సమస్యలు ఉండవు. మరి కన్యారాశికి చెందిన వారందరూ కూడా ఈ 2025వ సంవత్సరంలో ఈ పరిహారాలను చేసి శుభ ఫలితాలను పొందండి. ఇవి శ్రీ విశ్వవసునామ సంవత్సరం కన్యారాశి వారి రాశి ఫలితాలు.